ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు దిల్లీ వెళ్లనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, సీఎం దిల్లీ పర్యటనలో ఎవరెవరిని కలిసే అవకాశం ఉంది?
స్రవంతి, ఈ సాయంత్రము ముఖ్యమంత్రి అదేవిధంగా పిసిసి అధ్యక్షుడిగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరు కూడా ఢిల్లీ వెళ్ళనున్నారు. రేపు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలవనున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో వరదలు, వర్షాలతో తలెత్తిన ఈ నష్టానికి సంబంధించి ప్రధానమంత్రికి లేఖ కూడా రాశారు. అయితే అదేవిధంగా కేంద్ర బృందం కూడా ఈ 16వ ప్రణాళిక సంఘం సభ్యులు కూడా రాష్ట్రంలో పర్యటిస్తున్నారు. మరోవైపు ఆ కేంద్ర బృందాన్ని కూడా రాష్ట్రానికి పంపాలని ఇప్పటికే కేంద్రాన్ని ముఖ్యమంత్రి కోరారు. ఈ నేపథ్యంలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అపాయింట్మెంట్ లభించడంతో ఉన్నపలంగా ఈవేళ సాయంత్రం 4 గంటలకు ఇక్కడ బయలుదేరి ఢిల్లీ వెళ్ళనున్నారు. అదేవిధంగా రేపు అమిత్ షాతో కలిసిన తర్వాత ఇతర ముఖ్యంతో కూడా ఆర్థిక శాఖ, ఇతర మంత్రిత్వ శాఖలతో కూడా కలిసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏ ఏ మంత్రిత్వ శాఖల అధికారులతో కలుస్తారో, ఎవరెవరు కలుస్తారో అన్నది ఇంకా స్పష్టత రావాల్సింది. ఇప్పటికైతే అమిత్ షా అపాయింట్మెంట్ ఒకటి నిర్ధారణ అయినట్టుగా అధికార వర్గాలు చెప్తున్నాయి. రేపటికి మరికొంతమంది అపాయింట్మెంట్ సంబంధించిన అది కూడా కన్ఫర్మ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. రేపు ఈ అధికారులతో కలవడంతో పాటు మరోవైపు పార్టీకి సంబంధించిన నాయకులతో కూడా కలిసే అవకాశం ఉంటుంది. ఖర్గేతో పాటు కేసీ వేణుగోపాల్, అట్లాగే రాహుల్ గాంధీ కూడా ఈ రాత్రికి హైదరాబాద్ ఢిల్లీ చేరుకుంటారని చెప్పి చెప్తున్నారు. రాహుల్ గాంధీ కూడా అందుబాటులో ఉంటే రేపు రాహుల్ గాంధీ కూడా కలిసే అవకాశం ఉంది. ఈ కేంద్ర ప్రభుత్వ అధికారులను అట్లాగే మంత్రులను కలిసేదానికి సంబంధించి ఒకవేళ కూడా ఎల్లుండికి కూడా ఏదైనా వేరే అపాయింట్మెంట్ కూడా రేపు ఎల్లుండి కూడా ముఖ్యమంత్రి అక్కడే ఉండే అవకాశాలు ఉన్నాయి. మొత్తం సంబంధించి ఈ ఇక్కడ పార్టీకి సంబంధించి కూడా పార్టీలో ఇప్పటికే పిసిసి అధ్యక్షుడు నియమించారు. కానీ పిసిసి కార్యవర్గానికి సంబంధించి ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. దానికి సంబంధించి కూర్పు చేయాల్సి ఉంది. దానికి సంబంధించి కూడా మాట్లాడే అవకాశం ఉంది. మంత్రివర్గ విస్తరణకు సంబంధించి కూడా చర్చించాలనుకుంటారు. అయితే ఈ నెల 16వ తేదీన ఢిల్లీ వెళ్లాలని మొదలు అనుకున్నప్పుడు కూడా ఉన్న పరంగా కేంద్ర హోంశాఖ మంత్రి అపాయింట్మెంట్ లభించడంతో ఈ రోజు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ పార్టీకి సంబంధించినట్టు కూడా కేంద్ర మంత్రి మంత్రివర్గ విస్తరణ, అదేవిధంగా నామినేటెడ్ పదవుల భర్తీ, మరోవైపు పిసిసి కార్యవర్గ కూర్పు, ఈ మూడింటికి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ సాయంత్రం ముఖ్యమంత్రితో పాటు పిసిసి అధ్యక్షుడిగా నియామకమైన మహేష్ కుమార్ గౌడ్ కూడా ఇక్కడి నుంచి సీఎంతో కలిసి వెళ్తున్నారు. ఆయన కూడా రేపు అందుబాటులో ఉన్న కాంగ్రెస్ పెద్దలతో కలవనున్నారు. వాళ్ళందరినీ కలిసి తనను పిసిసి అధ్యక్షుడిగా నియమించినందుకు సోనియా గాంధీతో, అట్లాగే రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఖర్గే, కేసీ వేణుగోపాల్ అందరినీ కలిసి వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదేవిధంగా ఈ నెల 15వ తేదీన ఈయన పిసిసి అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించనున్నారు. అందుకు గాంధీ భవన్ లో ఏర్పాట్లు చురుగ్గా సాగుతున్నాయి. ఆ పిసిసి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి కూడా ఆహ్వానించే అవకాశం ఉన్నది. అక్కడ ఢిల్లీ నుంచి కేసీ వేణుగోపాల్ కానీ లేకపోతే రాహుల్ గాంధీ కానీ ఎవరన్నా వాళ్ళు రమ్మని చెప్పేసి ఆహ్వానించే అవకాశాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలతో పాటు అట్లాగే రేపు కూడా రేపు సాయంత్రం తిరిగి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ తిరిగి వస్తారు. ముఖ్యమంత్రి మాత్రము రేపు సాయంత్రానికి రావచ్చు, లేకపోతే ఒకవేళ అపాయింట్మెంట్లు కూడా అదనంగా ఎల్లుండి కూడా దొరికినట్లయితే ఎల్లుండి కూడా ఉండి చూసుకొని వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ధన్యవాదాలు తిరుపాల్.